Telangana రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని Deputy CM Bhatti Vikramarka అన్నారు. ఖమ్మం జిల్లా ఐడీఓసీ కార్యాలయంలో విద్యా సంక్షేమంపై జిల్లా కలెక్టర్ అనుదీప్ అధ్యక్షతన సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు ఉమ్మడి ఖమ్మం జిల్లా అధికారులు హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుంచి వివిధ పాఠశాలలకు, హాస్టళ్లకు మారిన మెనూ ఛార్జీల ప్రకారం భోజన వసతులు, సదుపాయాలపై ఆరా తీశారు. విద్యార్థులకు చిన్ననాటి నుంచే నాణ్యమైన పోషకాలు అందిస్తూ నాణ్యమైన విద్యార్థులను తయారు చేయడం కోసం ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. 2047 కల్లా అభివృద్ధి చెందుతున్న దేశాలతో పోటీ పడేందుకు రాష్ట్రం సిద్ధంగా ఉండడం కోసం చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు.
మన జిల్లాలో అధికారులందరికీ చాలా స్పష్టంగా చెప్తున్నాను, either they can be in private institutions or the government residential schools or Zilla Parishad schools, ఎక్కడ ఏ విద్యార్థి చదువుకుంటున్నా ఆ విద్యార్థికి కావాల్సిన అన్నీ కూడా మనం అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమం చేయాల్సింది. దానికోసం ఈరోజు గవర్నమెంట్ ఉన్నటువంటి వ్యవస్థ ఇన్స్టిట్యూషన్స్లో కావాల్సిన నిధులన్నీ చేస్తూనే ఉన్న ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న విద్యార్థులకి అందుకోసమే డైట్ ఛార్జెస్ అంత సీరియస్గా పెంచింది, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచింది. అందుకే లేని బిల్డింగ్స్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టాలని ఆలోచన చేసేది కూడా అందుకే. మీ అందరిని కూడా ఎవ్రీ మంత్ అక్కడికి వెళ్ళి మానిటర్ చేయమని చెప్పేది కూడా అందుకే. మీ అందరు కూడా పోతే మిమ్మల్ని మీరు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుతో పాటు మీరు మానిటర్ చేస్తూ ఉంటారు, ఆన్లైన్లో పెడతా ఉంటారు. జిల్లా యంత్రాంగం మొత్తం కలెక్టర్ గారి దగ్గర నుంచి అందరూ వాటిని మానిటర్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా we will definitely very good results ఇదంతా చక్కగా జరిగితే. అందుకోసమే నేను నాకు మాట కూడా చెప్పాను, ఫైనల్గా ఏదో ఒక రోజు మేమంతా ర్యాండమ్గా ఏదో హాస్టల్ స్కూల్కి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఆడ చిన్న పొరపాటు జరిగిన not only ఇది ఆ హెడ్ ఆ స్కూల్స్ హాస్టల్స్ ఉన్న వార్డెన్స్తో, మ్యాట్రన్తో, ప్రిన్సిపల్తో బాధ్యత ఉండదు. Even an officer who is kept as an incharge for that particular residential స్కూల్లో ఇన్స్టిట్యూషన్ ఎవరినైతే పెట్టామో he will also will be held responsible. Will take it seriously and please keep it in mind. ఎక్కడా కూడా దీన్ని అశ్రద్ధ చేయొద్దు. So is the case even in the private schools also. Let us not allow any private institutions or schools to dump our students. Like